హలో అందరికీ నమస్కారం. ఏంటి తెల్లారిపోయింది అనుకుంటున్నారేమే? అస్సలు తెల్లారలేదు. లైట్ చూసి ఇంకా నైటే. జనరల్గా నేనైతే సాయంత్రం ఎనిమిది గంటలకు పడుకునేస్తాను. తెల్లారితో మూడుకో నాలుగో లేసి రోడ్డు పైకి వస్తుంటాను. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఫ్రెండ్ ఒకటికి యాక్సిడెంట్ అయింది. అంటే పెద్ద పెద్ద దెబ్బలేం కాదు, బైక్లోంచి స్కిడ్ అయి పడిపోయారు అని చెప్పి తెలిసింది. వాళ్ళైతే చిన్న చిన్న దెబ్బలకు మందు పూసుకునేందుకే తిరుపతి హాస్పిటల్కి వెళ్ళారంట. ఇప్పుడు సరదాగా అక్కడికి వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఏంటో కనుక్కోవాలి. దీంతో పాటు నాతో పాటు వచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అమ్మ చెల్లి అని చెప్పి చెప్పి వీళ్ళందరినీ తీసుకుపోవాలా. నాకు తెలిసి రేపు తెల్లారితో తెల్లారితో డ్యూటీకి రాకపోవచ్చు. ఒకవేళ కర్మ కాలితే ఈరోజు నైట్కి కంటిన్యూ ఏమైనా డ్యూటీ చేస్తానా అనే విషయాలు అక్కడికి పోయిన తర్వాత తెలుస్తాయి. ఎనీవే అందరికీ thank you thank you. నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అబ్బా చూసేవాళ్ళు ఒక లైక్ వేసి ఒక కామెంట్ పెట్టండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, సరదాగా ఉన్నాయా, సీరియస్గా ఉన్నాయా, బిగ్ బాస్ స్టైల్లో ప్రతి ఎపిసోడ్ క్లైమాక్స్ లాగా మీకు ఏమైనా అనిపిస్తుందా, అలాంటిది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు బయలుదేరదామా? కొంతమందితో మాట్లాడిన తర్వాత వాళ్ళు రూయ్ హాస్పిటల్ ఎమర్జెన్సీలో ఉన్నారని చెప్పి తెలిసింది. వెళ్తే తెలుస్తుంది పరిస్థితి ఏంటి, వాళ్ళ కండిషన్ ఏంటి, ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయి అని చెప్పి చెప్పి. ఏం చేద్దాం, ఓవర్ స్పీడు ప్లస్ డ్రింకింగ్ ఇవి రెండు కలిపి ప్రాణాల పైకి తీసుకుని వచ్చాయి. కానీ పెద్దగా ఏం జరగలేదని విన్నాను నేను. వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఈరోజు మధ్యాహ్నం అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. డబ్బుంటే, పలుకుబడి ఉంటే, పరిచయాలుంటే, అధికారంలో మనోళ్ళు ఉంటే బెయిల్లు ఎంత ఈజీగా వస్తాయి అనే దానికి ఇది చిన్న ఉదాహరణ అని నాకు అనిపిస్తుంది. నాకు తెలిసి ఈ టైంకు బెయిల్ పైన విడుదలయ్యి ఇంటికి కూడా వెళ్ళిపోయింటాడు. ఇది ఈరోజు తెలిసేటువంటి లేటెస్ట్ న్యూస్. ఇప్పుడు టైము ఒంటి గంట అవుతుంది. రూయ్ హాస్పిటల్కి వచ్చాం. వాళ్ళు బైక్లో వస్తా అంటే ఒక కారు గుద్దేసింది అనేటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే దొరికింది. ఏంటి అనేది పూర్తిగా అయితే తెలియదు. అప్పటి నుంచి ఇట్లా కొంచెం అట్లా కొంచెం అట్లా కొంచెం తిరిగి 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 ఎక్స్రేలు, స్కానింగ్లు, సెలైన్లు అన్నీ చూసుకొని ఒక కాలుకు పిండి కట్టు కట్టారు. ఒక్కొక్కరికి రెండు చోట్ల కాలు విరిగిపోయింది. ఒక ఆయనకైతే తొడకాడ ఎడంకాలు, ఇద్దరికి ఎడంకాలే, కాలి కాలి మోకాల కింద మడిమ కాడ, ఇంకొక ఆయనకు మోకా మోకాల కింద మడిమ కాడ, ఇలా ఇద్దరికీ విరిగిపోయింది. ఈ ఇద్దరిలో ఒక దురదృష్టం ఏంటంటే ఒక ఆయనకు వాళ్ళ ఫ్యామిలీ దూరంగా ఉన్నారు తమిళనాడులో. ఆయన పేరు సెందిల్ అని విన్నాను నేను, వంట మాస్టరు.
వాళ్ళ భార్య బయలుదేరి వస్తాము అని చెప్పి చెప్పిందంట. ఇంకొక అతను వయసు ఈరోజు అయితే ముప్పై ఎనిమిదేండ్లు, కానీ ఇరవై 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 ఐదేండ్లకు ముందు ఇల్లు వదిలి వచ్చేసాడు. కనీసం ఈరోజు అతనికి మంచికి చెడ్డకి చూసే వాళ్ళు కూడా లేరు. కానీ ఒక ఫ్రెండ్గా నాకు దగ్గరగా ఉండడం వల్ల ఇప్పుడు ఆయన మంచి చెడ్డ నా వల్ల తోచినంతలో నేను చేస్తాను. ఇప్పటి వరకు మేలుకోవడానికి కూడా కారణం ఏంటి, ఒక ఫ్రెండు, ఆయనకి ఎవ్వరు లేరు, భార్యలు పిల్లలు పిల్లకాయలు ఇవంతా పెళ్ళిళ్ళు ఏం కాలేదు, అమ్మ నాన్న ఎవరు లేరు. ఇంకా మన దగ్గర ఉండేటప్పుడు మనమేగా చూసుకోవాలి అనేది మాత్రం నా ఉద్దేశం. నిజంగా ఈ సెకండ్ నాకు అనిపిస్తుంది, కుటుంబం లేనటువంటి ఏ వ్యక్తికైనా సరే ఓ రేపు ఒక కష్టం వస్తే వీధి కుక్క ఏ విధంగా అయితే చస్తుందో అలా చావాలి కదా అని చెప్పి చెప్పి ఆయన చూసిన ప్రతిసారి నన్ను నేను చూసుకుని అనిపిస్తుంది. ఓ ఇప్పుడు చెల్లోళ్ళు అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు నా బతికేదో గడిచిపోతుంది, రేపు వీళ్ళు ఎవరు లేదనుకో మనకు పెళ్ళి లేదు పెటాకులు లేదు, మన బతుకు కూడా ఇంతేనా అనేటువంటి విపరీతమైన బాధ, కంట్రోల్ చేసుకోలేటువంటి నొప్పి వస్తుంది. కానీ ఏం చేద్దాం, ఎవరికి చెప్పుకుందాం. ఇప్పుడు మా నాన్న ఎప్పుడు చెప్తుంటారు, రే నీ రాత దేవుడు గాడిద మాటతో రాసేశారా కాబట్టి నీ బతికి ఇంతే అని చెప్పి చెప్పి ఆ విధంగా ఆ బ్రహ్మదేవుడు గాడిద మాటతో నా రాత రాయడం వల్ల ఈరోజు నేను బాధపడేటువంటి పరిస్థితి. నేనే కాదు, ఆయన చూస్తా అంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది. ఏం చేద్దాం, కానీ ఒకటి చెప్పగలను, మనం బైక్లో వచ్చేటప్పుడు వీలైనంత వరకు లెఫ్ట్లో రావడం మంచిది. హైవేల్లో వెనకాల బండ్లు, కార్లు కానీ బస్సులు కానీ ఏదైనా సరే చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాయి. మనము వీలైనంత సైడ్కు ఉండడం అన్నది చాలా బెటరు. వాళ్ళు వెనకాల కారు వచ్చిన స్పీడ్కు వీళ్ళని గుద్దడం వల్ల ఈరోజు వీళ్ళ బతుకులు నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కరికి కట్టుకోవడానికి ఇప్పుడైతే ప్రస్తుతానికి కాలుకు పిండి కట్టేశారు. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో, ఎన్ని రోజులకు వాళ్ళు కుదురుబాటు పడతారో భగవంతుడికే తెలియాలా. కానీ నా మిత్రుడికి జరిగిన దానికి వీలైనంత వరకు నేను తోడుగా ఉండి ఆయన్ను నిలబెట్టుకుంటాను. ఇది నేను చేయగలిగింది. ఇప్పటి వరకు వీడియో చూసేటువంటి మీరందరికీ నేను చెప్పేది, బైక్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్త, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, హెల్మెట్ పెట్టుకోండి, వీలైనంత వరకు ఎడం పక్క ఉండండి, అతి వేగంతో వెళ్ళొద్దండి, సైడ్ మిర్రర్స్ పెట్టుకోండి, ఎప్పటికప్పుడు సైడ్ మిర్రర్స్లో చూస్తూ బండి నడపండి, రోడ్డును పరిస్థితుల్ని దేన్ని నమ్మద్దండి. సైడ్ మిర్రర్స్ చూస్తూ అంచనా వేసుకోండి, ఎవడొస్తాడు ఎవడు పోతాడు అని చెప్పి చెప్పిందన్న. చాలామంది క్యాజువల్గా బైకులకు సైడ్ మిర్రర్స్ తీసేస్తుంటే నేను చాలా బండ్లు చూశాను. నేను ఎందుకో పెద్దగా పట్టించుకోరు. Side mirrors compulsory. ఇది కేవలం మీ క్షేమాన్ని కోరి ఈరోజు రాత్రి నా అనుభవాన్ని, నా బాధను, నా ఏడుపును మీ ముందు పెడుతున్నా. ఇప్పుడు వరకు చూసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you.